హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మనం బొంబాయి నుంచి త్రయంబకేశ్వర్ వెళ్తున్నాం అనమాట. బొంబాయిలో మేము కొన్ని చూసేసాం, ఇంకా గ్యాప్ వచ్చింది కదా అని మేము ఏం చేసామంటే ఒక కార్ బుక్ చేసుకుని షిరిడి త్రయంబకం రెండు చూసి వచ్చేసి మళ్ళీ బొంబాయి వచ్చేసి బొంబాయిలో మళ్ళీ చూసుకుని అప్పుడు మళ్ళీ మా వైజాగ్ వెళ్దామని మేము డిసైడ్ అయ్యామన్నమాట. అందుకోసం ఒక కార్ బుక్ చేసుకున్నాం. కార్లో శుభ్రంగా నలుగురం హాయిగా త్రయంబకేశ్వరును షిరిడి రెండు చూసి వచ్చేద్దాం, రాత్రికి వచ్చేద్దామని ప్రయాణం అయ్యమాట. అక్కడ మధ్య దోవలో వెళ్తుంటే టిఫిన్లు చేయాలి కదా, అక్కడ ఆపాడు. అక్కడ ఆపి టిఫిన్లు తినమంటే అక్కడ తిన్నాం అనమాట. డ్రైవరు మేము నలుగురం తినేసి హాయిగా అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయినప్పుడు బొంబాయిలో నుంచి వెళ్తాం కదా, రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళామండి. బొంబాయి రైల్వే స్టేషన్ చాలా బాగుంటుంది, పురాతనంగా చాలా బాగుంటుంది. ఇది అందరికీ తెలుసు కదా. చాలామంది ఏంటంటే బయట కూడా చూసుంటారు, ఎందుకంటే ఫోటోల్లో కూడా చూసుంటారు. డైరెక్ట్గా వెళ్ళి చూడడం కూడా బాగుంటుంది. వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది కదా. చాలా బాగుందండి. బొంబాయిలో మోసాలు ఎక్కువండి. ఎక్కడికి వెళ్ళినా కొత్త వాళ్ళు అంటే మోసం చేస్తారు. అదే చూసుకుని మనం జాగ్రత్తగా మసులుకోవాలండి. మోసం చేయడం కూడా ఒక కళ, మోసపోకుండా ఉండడం కూడా ఒక కళ. మోసం చేయడం ఎంత తెలివితేటలో, మోసపోకుండా ఉండడం కూడా అంతే తెలివితేటలతో ఉంటుందన్నమాట. అలా మనం మోసపోకుండా ఉండాలి. మేము 2-3 చోట్ల కొంచెం దెబ్బతిన్నాము, కానీ పర్వాలేదులేండి. బాగా ఎక్కువ ఏం కాదు, పర్వాలేదు. అంత డబ్బులు పోగొట్టుకునే విషయం ఏం కాదులేండి, పర్వాలేదు.
ఇది బొంబాయి నుంచి షిరిడి నాసిక్ వెళ్ళే రూట్లో ఉందండి ఈ టన్నల్. ఇంకా పెద్ద టన్నల్ ఒకటి బొంబాయిలోనే ఉంది, అది ఒకటి తీశాను, అది కూడా చూద్దరు కానీ మీరు వీడియోలో వచ్చే ఉంటుంది, ముందో వెనక వస్తూ ఉంటుంది, వస్తుంది. ఇది చిన్న టన్నల్ అనమాట, మేము బయటకు వెళ్ళినప్పుడు తీసాను అనమాట. బొంబాయి మహానగరం చూడండి, ఎంతెంత పెద్ద ఆకాశాన్ని అంటే భవనాలు అవి చాలా చూడడానికి కనుల విందుగా ఉందండి, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వచ్చారా బొంబాయి? ఎప్పుడైనా చూసారా? చూస్తే నాకు కామెంట్లలో చెప్పండి ఎలా ఉంది మీకు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది చెప్పండి. మేము బొంబాయిలో 2-3 చోట్ల మోసపోయాం, అది కూడా మీకు చెప్తాను ఎలాగా ఏంటి అన్నది నేను చెప్తాను మీకు. ఇంకో వీడియోలో అయినా ముందుకు వచ్చి విషయం చెప్తాను అనమాట, ఓకేనా?
ఇది ఘాట్ రోడ్లో నుంచి వెళ్తున్నాము చూడండి. ట్రైన్ ట్రాక్ కూడా ఉంది కింద. ఘాట్ రోడ్లో నుంచి ట్రాక్ చూసావు బాగా కింద ఉంది.
చూడ చూడ వచ్చాయా?
3 వచ్చాయి
3 లైన్, త్రిబుల్ లైన్.
త్రిబుల్ లైన్ చూసారా? ఇదిగో ఇదంతా ఘాట్ రోడ్డే.
అదిగో ఆ గుహలు వచ్చాయి ఇందాక అయితే గుహలు.
అదిగో అదిగో ఈ టర్నింగ్ తిరిగితే కనిపిస్తుంది. అవును, ఈ కొండలో,
అదిగో అదిగో గుహలు కనబడ్డాయి చూడు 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 అదిగో.
అవును, ఈ కొండ మధ్యలోంచి వెళ్తుంది కదా, కొండల మధ్యలో ఈ కొండలోంచి తొలుచుకుంటూ వెళ్ళి ఆ కొండలో తొలుచుకుంటూ వెళ్ళేసాడు,
భలే ఉంది ఆ గుహలు.
తొలుచుకుంటూ వెళ్ళాడు. వెస్టర్న్ ఘాట్స్ నుంచి ట్రైన్ ట్రావెలింగ్ అంటారు, అదే వెస్టర్న్ ఘాట్స్ లో ట్రైన్ ట్రావెలింగ్ భలే ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు.
లోనావాలా, ఖండాల ఎట్టకేలకు అన్నీ దాటుకుని ఇదిగోనండి త్రయంబకేశ్వర్ వచ్చామండి. వచ్చిన తర్వాత ఉందండి మా పరిస్థితి. 200 రూపాయల టికెట్ కొనుక్కున్నాము, అయినా లైన్ ఉంది. ఫ్రీగా వెళ్దామండి లైన్కి వెళ్తే అది ఎక్కడికో ఉందండి, అసలు ఈ రోజుకి అవ్వదన్నారు. అందుకోసం మళ్ళీ 200 రూపాయల టికెట్ కొనుక్కుని ఆ లైన్లోకి వెళ్ళాం. అది కూడా చాలా పెద్ద లైన్. శనాదివారాలు ఏమోనండి అసలు ఖాళీ లేదు. మీరు ఎప్పుడైనా శనాదివారాలు మాత్రం వెళ్ళకండి. షిరిడి కానీ త్రయంబకం కానీ శనాదివారాలు వెళ్తే మాత్రం అస్సలు ఖాళీ ఉండదండి. చాలామంది జనాలు ఉన్నారు. మా వెనక పెద్ద లైన్, మా తర్వాత కూడాను. ఇగో 200 రూపాయల టికెట్ చూపిస్తున్నాను చూడండి. ఆ తీసుకున్నా కూడా ఇక్కడితో దగ్గరికి గుడిలోకి వచ్చాం అనుకున్నామండి. లోపలికి వెళ్ళాక ఇంకా పెద్ద లైన్ ఉంది. ఇంకా చుట్టూలు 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 తిప్పాడు అనమాట. అన్ని తిప్పులు తిప్పి ఎట్టకేలకు దర్శనం అయిందనుకోండి, అవ్వకుండా ఉండదు కదా లైన్లో నుంచున్నామంటే. కానీ చాలా శనాద్వారాలు మాత్రం ఎవరు వెళ్ళకండి. ఇదిగో ఎట్టకేలకు గుడి లోపలికి అడుగు పెట్టామన్నమాట. ఈ లోపల కూడా అగో చూడండి అంత ఎన్ని ఉన్నాయంటే తిరుపతి వెంకన్న బాబుని చూసినట్టే ఈ శివుణ్ణి కూడా చూసామండి. అన్ని చుట్లు చుట్టాడు లోపల. అన్నిసార్లు తిరిగి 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 ఆ తిండి తిప్పలు ఏమీ లేవు మాకు. ఆ గుడి లోపలికి వెళ్ళిపోయి లోపల స్ట్రక్ అయిపోయాం కదా, ఇంకా అక్కడ ఎక్కడ ఫుడ్ దొరకదు కదా. ఇంకా అలా వడిలిపోయాయి చూడండి మా మొహాలు. ఇగో ఇన్ని లైన్లు ఇవన్నీ దాటుకుని ఎట్టకేలకి దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. దర్శనం బాగా చేసుకున్నాము. దర్శనం చేసుకుని బయటకు వచ్చామన్నమాట ఎట్టకేలకి. షిరిడిది రాత్రి అయిపోయిందండి. ఇక్కడే ఇంత లేట్ అయిపోయింది కదా, మాకు తెలియలేదు. సాయంత్రం అయిపోతుంది, షిరిడి కూడా చూసుకుని వచ్చేద్దాం అనుకున్నాం. కానీ షిరిడి వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. ఆ షిరిడిలో అసలు ఏది తీయలేకపోయాను. త్రయంబకేశ్వర్ ఒక్కటే తీయగలిగాను. షిరిడిలో అసలు దర్శనం పరిగెట్టి పరిగెట్టుకుని వెళ్ళి గబగబా దర్శనం చేసుకుని మళ్ళీ వెంటనే వచ్చేసాం అనమాట. షిరిడి కూడా దర్శనాలు చాలా బాగా జరిగాయండి. కానీ శనాద్వారాలు అవడంతో కొంచెం ఎక్కువ ఇదిగా ఉంది. ఇక్కడ గుళ్ళో రిస్ట్రిక్షన్ ఏం లేదండి, ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకోవచ్చు. అందుకే మీకు ఈ ఫోటో కూడా తీసాను, లోపల దేవుణ్ణి కూడా చూపించాను చూడండి.
హాయ్ అండి, ఎందుకు ఇలా మేము ముందుకు వచ్చానంటే నిన్న త్రయంబకేశ్వర్ నుంచి షిరిడిలో కూడా తీస్తానన్నాను కదా. షిరిడి వెళ్ళేటప్పటికే రాత్రి 8 అయిందండి. మాకు దర్శనం అయ్యేటప్పటికి 9 అయింది. ఇంకా నైట్లో ఏమీ తీయలేకపోయాను, మీకు షిరిడి అసలు ఏమీ చూపించలేకపోయాను. మేము బొంబాయి నుంచి వెళ్ళాం కాబట్టి మళ్ళీ తిరిగి బొంబాయి వచ్చేయాలి కాబట్టి మాకు అలా అయింది, లేట్ అయిపోయింది బాగాను. అందుకోసం లేట్ నైట్లో మీకు ఎవరికి షిరిడీని చూపించలేకపోయానండి. నేను షిరిడి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. 200 రూపాయల దర్శనం తీసుకుని మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాం అనమాట. చాలా బాగా జరిగింది మాకు. శనివారం అయ్యింది అది. శనివారం మేము దర్శనం చేసుకున్నాం, చాలా బాగా జరిగింది. అది చూపించలేకపోయాను, అందుకోసమే మీకు ఈ వీడియో రూపంలో మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.